Weather update చూస్తున్నాం. రాష్ట్రానికి rain alert ఇచ్చింది వాతావరణ శాఖ. రేపటి నుంచి రాష్ట్రంలోని దక్షిణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్లు. ఇవాళ రేపు రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉండనుంది. ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2 రోజుల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు సాధారణ నుంచి 2-3 డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. రైట్, రాష్ట్రంలోని rain alert కి సంబంధించిన డీటెయిల్స్ కల్పన అందిస్తారు లైవ్ ద్వారా. కల్పన, ఏంటి weather updates and rain updates?
Chandrika, ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా కూడా మనకు ఈ రోజు బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రాంతం కూడా రానున్న 48 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అంటే 24వ తారీఖున వాయుగుండం, అదేవిధంగా మరింత బలపడి దాదాపు మరో 2 రోజుల తర్వాత అంటే మరో 48 గంటల 28 తారీఖున కూడా మనకు తుఫాన్గా కూడా మారే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. దీంతో ఇప్పటికే ఇటు తమిళనాడు ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి ఇటు ఏపీకి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ రోజు ఏర్పడే అల్పపీడన ప్రాంతం కారణంగా రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అది కూడా దక్షిణ జిల్లాలో కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే మనకు అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుందో దానికి సంబంధించి కూడా మనకు క్లౌడీ వెదర్ అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే దాదాపు మనకు 1000-1500 కిలోమీటర్ల దూరంలో కూడా ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడనుంది. సో దీంతో కాస్త మనకైతే క్లౌడీ వెదర్ ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకు క్లౌడీ వెదర్ అయితే కమ్ముకుంటుందో అప్పటి నుంచి కూడా మనకు చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కాస్త రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత తగ్గిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎందుకంటే మొన్నటిదాకా మనం చూసుకున్నట్టయితే దాదాపు 5-6 డిగ్రీలు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయిన పరిస్థితులు చూసాము. దాదాపు సింగిల్ డిజిట్ లో ఇటు ఆదిలాబాద్ కావచ్చు, దాంతోపాటు కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, మెదక్, సంగారెడ్డి, సో ఈ కామారెడ్డి ఈ ప్రాంతాల్లో మనకు కనిష్ట ఉష్ణోగ్రతలు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. చలి తీవ్రత అధికంగా కనిపించింది. మిగిలిన జిల్లాల్లో చూసుకున్నట్టయితే ఒక 3-4 డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యాయి. కాకపోతే ఈ రోజు నుంచి అయితే మనకు కనిష్ట ఉష్ణోగ్రతలు దాదాపు ఏవైతే ఉత్తర తెలంగాణ జిల్లాలో మనం చెప్పుకున్నామో అక్కడే 2-3 డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం టెంపరేచర్స్ కాస్త పెరిగే అవకాశం ఉంది. అంటే చలి తీవ్రత అనేది మనకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఎక్కువగా మనకు చలి తగ్గి టెంపరేచర్స్ పెరిగే అవకాశం ఉండడంతో కూడా ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ జారీ చేయడం జరుగుతూ ఉంది. మనకు చలి తీవ్రత తగ్గినప్పటికీ కూడా, అంటే రానున్న 4-5 రోజులు చలి తీవ్రత తగ్గినప్పటికీ కూడా చలి కొంచెం అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. కాకపోతే మనకు పొగ మంచు మాత్రం అధికంగా దట్టంగా కమ్ముకునే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా చలి తీవ్రతతో పాటు పొగ మంచు కూడా కమ్ముకుంది. పొగ మంచు కారణంగా కూడా హైవేలు కావచ్చు, ఎక్కడైతే దట్టంగా చెట్లు ఉంటాయో దాంతోపాటు చాలా ప్రాంతాల్లో కూడా పొగమంచు కారణంగా విజిబిలిటీ అనేది తగ్గింది. దాదాపు 100 మీటర్స్ దూరంలో ఉన్నా కూడా మనకు వాహనాలు కనిపించే పరిస్థితులు ఉండడంతో ఉదయం పూట కూడా మనకు లైట్లు ఆన్ చేసుకొని ఇటు జర్నీ చేసే వాళ్ళు కూడా చేస్తూ ఉన్న పరిస్థితులు మనం చూసాము. కాకపోతే రేపటి నుంచి మనం చూసుకున్నట్టయితే ఈ పొగమంచు మరింత ఎక్కువగా ఉండి దాదాపు మనకు 50 మీటర్స్ దూరంలో ఉన్న విజిబిలిటీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అంటే దట్టమైన పొగమంచు కారణంగా కూడా చాలా వరకు అలర్ట్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. చలి తీవ్రతకు సంబంధించి ఎలాంటి అలర్ట్స్ లేకపోయినా కూడా రానున్న 4-5 రోజులు మనకు దట్టంగా పొగమంచు కమ్ముకునే అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఉదయం సమయంలో జర్నీ చేసే వాళ్ళు ఉంటారో దాదాపు మనకు 3:30 నుంచి 6:30 వరకు కూడా ఈ పొగమంచు దట్టంగా ఉండే అవకాశం ఉండడంతో కూడా జాగ్రత్తగా ఉండాలంటూ ఇటు వాతావరణ శాఖ అధికారులతో పాటు పోలీస్ శాఖ కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ సమయంలో మనకు జర్నీ చేసే వాళ్ళు హైవేల మీద కావచ్చు, సుదూర ప్రయాణాలు వెళ్లే వాళ్ళు కావచ్చు, కాస్త యాక్సిడెంట్స్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అలర్ట్స్ జారీ చేయడం జరుగుతూ ఉంది. ఇక వర్షాలకు సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, భిన్నమైన వాతావరణ పరిస్థితులు రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఉదయం కాస్త చలి ఉండి మనకు మధ్యాహ్నం కాస్త ఎండ తీవ్రత ఉండి సాయంత్రం అవ్వడంతోనే ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు అక్కడక్కడ ఈ అల్పపీడన ప్రాంతం కారణంగా మనకు దక్షిణ జిల్లాలు ఏవైతే ఉంటాయో సో ఆ జిల్లాల్లో మాత్రం మనకు కాస్త తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలో మనం చూసుకున్నట్టయితే దాదాపు మనకు మేఘాకృతమైన వాతావరణం కూడా ఉండే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ జారీ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే మనకు ప్రజెంట్ అల్పపీడన ప్రాంతం ఈ రోజు కొనసాగే అవకాశం ఉందో మనకు రానున్న 48 గంటల్లో వాయుగుండం, అదే విధంగా 26వ తారీఖున మనకు తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్తూ ఉన్నాము. ఎప్పుడైతే మనకు ఈ తుఫాన్గా మారిన తర్వాత తీరం దాటేది అంటే ఎక్కడి నుంచి ఇది తీరం దాటుతుందని చెప్పేసి దాని ద్వారా మనకు తెలంగాణ మీద మరింత ఎఫెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి కూడా రానున్న 2 రోజుల్లో తేలే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఒకవేళ ఈ తుఫాన్ అనేది మనకు తమిళనాడు ప్రాంతంలో తీరం దాటినట్టయితే మనకు దక్షిణ జిల్లాలతో పాటు అక్కడక్కడ ఒక మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది.
లేదంటే మనకు ఇటు ఒడిశా ప్రాంతం దగ్గర తీరం దాటినట్టయితే కూడా మనకు తేలికపాటి నుంచి అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకపోతే సెంట్రల్ ఏపీకి సంబంధించి తీరం దాటినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా మనకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, భారీ అతి భారీ వర్షాలకు కూడా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. సో ఎక్కడి నుంచి తీరం దాటుతుందనే దాన్ని బట్టి కూడా తెలంగాణ మీద ఎఫెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి రానున్న 2 రోజుల్లో తెలిపే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతం ఏర్పడుతున్న అల్పపీడన ప్రాంతం కారణంగా రేపటి నుంచి అయితే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కాస్త 2-3 డిగ్రీలు తక్కువగా చలి తీవ్రత కనిపించే అవకాశం ఉంది. చంద్రిక.